పట్టణంలోని శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి సాయిబాబా గుడి వద్ద బస్ షెల్టర్లో ఏర్పాటు చేసిన వేసవి చలివేంద్రం నందు మహాప్రస్థానం సేవా సమితి కార్యదర్శి జెట్టి శివరామకృష్ణ ప్రసాద్ సహకారంతో మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక బస్ స్టేషన్ సమీపంలోని శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి బస్ షెల్టర్ నందు ఏర్పాటు చేసిన చలివేంద్రంలో గురువారం మజ్జిగను పంపిణీ చేశారు. మహాప్రస్థానం సేవా సమితి కార్యదర్శి జెట్టి శివరామకృష్ణ ప్రసాద్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ ఆలపాటి రాజ్యం ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని మజ్జిగను పంపిణీ చేశారు. ఇదే సందర్భంలో ఆటో యూనియన్ వర్కర్స్ ఏర్పాటు చేసిన మేడే జెండాను ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆవిష్కరించారు. ఈ పంపిణీ కార్యక్రమంలో ఆటో యూనియన్ వర్కర్స్ బాబీ, కుర్రా సీను, ప్రవీణ్, గిరి, సాయి, పాపయ్య చౌదరి, పోతురాజు, చంటి తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసినటువంటి సోదరుడు నాని గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి వేసవికాలంలో చలివేంద్రం పెట్టడమే కాకుండా మజ్జిగను కూడా అందించే కార్యక్రమాన్ని మంచి కార్యక్రమంగా ఇది ప్రతి ఏడు కూడా ఈ రకంగా కొనసాగుతున్నందుకు వారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
అందరికీ ఇవాళ మేడే శుభాకాంక్షలు అండి. ఈరోజు మేడే సందర్భంగా ఇక్కడ శివలింగ భక్త కమిటీ ద్వారా ముర్రాసేన్ గారు ఏర్పాటు చేసిన మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్సీ గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇక్కడ విచ్చేసినందుకు ధన్యవాదాలండి వారికి.
ఈ రోజున మేడే సందర్భంగా ముందుగా కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. మరి ఈ రోజున మరి చలవేంద్రం నందు మరి ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మరియు జట్టి శివరామకృష్ణ గారి సహాయ సహకారాలతో ఈ మధ్యాహ్న కాలంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి ముఖ్య అతిథులుగా మన కృష్ణా గుంటూరు జిల్లా ఎమ్మెల్సీ గారు అయినటువంటి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి దీన్ని ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమం దీనికి సహాయ సహకారాలు అందించిన జట్టి శివరామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ఆటో వర్కర్స్ యూనియన్ అందరికీ కూడా ప్రత్యేకంగా మేడే శుభాకాంక్షలు.